రేపు చంద్రగ్రహణం చాలా పవర్ఫుల్ గనక నిమ్మకాయతో ఇలా చేయండి. అరవై నిమిషాల్లో కష్టాలు బాధలు పోయి కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే గనకనండి గ్రహణం రోజున ఎవరైతే నిమ్మకాయతో ఇలా చేస్తారో వాళ్లకుండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. సర్వ దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక ఈ గ్రహణం పౌర్ణమి అతీత శక్తితో కూడి వస్తుందన్నమాట. గ్రహణం ఏంటంటే గనక కనీసం మనకు వంద సంవత్సరాల తర్వాత ఇంతటి భయంకరమైన గ్రహణం అనేది ఏర్పడింది. అంటే ఇంత సమయం ఏర్పడుతుంది కదండి, మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా అండి మనకు గ్రహణం అనేది ఏర్పడుతుంది. మొత్తం ఏంటంటే కనుక దగ్గర దగ్గర మూడున్నర గంటల సమయము అనేది గ్రహణం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయ గ్రహణం అనేది ఏంటంటే కనుక కనీసం ఒక ఎనిమిది వందేళ్ల ముందు ఏర్పడిన గ్రహణం ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏర్పడుతుందన్నమాట. ఈ గ్రహణం తర్వాత ఏంటంటే కనుక మనకు మంచి జరగాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలన్నా, మన సుడి తిరగాలన్నా, మన జీవితం బాగుండాలన్నా, మన ఇల్లు మనకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం మనకు బాగా కలిసి రావాలన్నా, మన కష్టాలు బాధలు ఇబ్బందులు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మనం పోవాలన్నా ఏంటంటే ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక నిమ్మకాయతో పరిహారం అనేది చెయ్యండి. నిమ్మకాయ పరిహారం అరవై నిమిషాల్లోనే ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి ధన సమస్యను కూడా తీరుస్తుందన్నమాట. మన సుడిని తిప్పుతుందని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గ్రహణం పౌర్ణమి ఆదివారం ఇలా రావటం చాలా చాలా విశేషమని మనకు వేద పండితులే చెబుతున్నారనమాట. అందుకే గ్రహణం రోజు పౌర్ణమి రోజు మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి గ్రహణం పౌర్ణమి అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయలు అందరి దగ్గర ఉంటాయండి, తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన జీవితం తప్పక మారిపోతుంది, అద్భుతం మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. గ్రహణం ఏంటంటే కనుక తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఏర్పడుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అంటే ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, సమయాన్ని బట్టి మనం గ్రహణాన్ని అంచనా వేయొచ్చు అనమాట. అంటే కొంతమంది ఏంటంటే కనుక తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణం ఏర్పడుతుంది, కొంతమంది ఏంటంటే కనుక తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు ఏర్పడుతుంది, తొమ్మిదిన్నర తర్వాత ఏర్పడుతుంది అంటున్నారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే కనుక తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయం తర్వాత గ్రహణం అనేది ఏర్పడుతుందండి. ఆ సమయం నుంచి మొదలుకొని రాత్రి ఇది తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల సమయం నుంచి మొదలుకొని మనకేంటంటే కనుక తెల్లవారుజామున ఒంటి గంట, అర్ధరాత్రి ఒంటి గంట ఏంటంటే కనుక ముప్పై ఆరు నిమిషాల సమయం వరకు ఉంటుందన్నమాట. ఇలా మూడున్నర గంటల సేపు ఏంటంటే కనుక ఈ గ్రహణం ఉంటుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. అందుకే తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. తొమ్మిది గంటల సమయంలో కొంతమంది ఏంటంటే కనుక పదకొండింటికి పదింటికి కూడా అన్నం తినేవాళ్ళు ఉంటారు. ఆ సమయాలలో తినకండి, గ్రహణానికి ముందే అన్నం తినేయండి. గ్రహణం తర్వాత ఏంటంటే కనుక మీరు ఏ పనులు చెయ్యకండి. నార్మల్గా ఏంటంటే తినే ఆహార పదార్థాలు మనం నిల్వ ఉంచుకుంటాం కదా, పచ్చళ్ళు, కొన్ని కూరలు, ఆ కూరలపైన పచ్చళ్ళపైన నిల్వ ఉండే అన్నం ఇలాంటి కొన్ని ఉంటాయి కదండి. వాటిపైన ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి గరిక ఉంటుంది కదా, అదేనండి దర్బలు అంటాం, అవి వేసుకోండి. అలానే నీళ్ళల్లో కూడా దర్బలు వేయటం ఇలా చేసుకుంటే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గ్రహణం తర్వాత కూడా ఇంటిని క్లీన్ చేసుకోవటం, స్నాన కార్యక్రమాలు చేయటం, అలానే ఏంటంటే ఇంట్లో ధూపం వేసుకోవటం, దీపం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేసుకుంటాం మనం. ఎందుకంటే గ్రహణాన్ని కీడుగానే మనం భావిస్తాము, శుభంగా ఏం భావించము. గ్రహణ సమయాలలో ఏంటంటే కనుక మనం చెప్పాలంటే సూతకాలం మనకు ఆదివారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూతకాలం అనేది ఉంటుందన్నమాట. ఇదేంటంటే కనుక ఆ సమయాలలో ఆలయ తలుపులు అంటే మూసివేయటం, మన ఇంట్లో ఉండే ఆలయంలో కూడా అంటే మనకు పూజ గది ఒకవేళ సపరేట్గా ఉంటే తలుపులు ఉంటే అవి మూసేయండి. అలా ఏంటంటే కనుక చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఆదివారం కదా అని ఏంటంటే కనుక నాన్ వెజ్ని తెచ్చుకొని తినకండి, నాన్ వెజ్ తినకూడదు. పప్పు పప్పు దినుసులు అలానే కాకుండా అంటే చామగడ్డ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ కూరలు తినకూడదు. ఆకుకూరలు కావచ్చు, లేదంటే కాకరకాయ కావచ్చు, ఇలాంటివి తింటే మంచిదనమాట. వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది ఉండదు, ఆరోగ్యం బాగుంటుంది. ఒకవేళ మనం నాన్ వెజ్ పీతలు, రొయ్యలు, చేపలు, గుడ్లు ఇలాంటివి తింటే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి, అది సరిగ్గా డైజెషన్ అవ్వదు. ఆ గ్రహణం ఎఫెక్ట్ ఏంటంటే కనుక మానవుడి పైన ఉంటుందన్నమాట. గ్రహణ విషకిరణాలు మనల్ని ఇబ్బంది పెడతాయి కాబట్టి మీరు ఇవన్నీ అవాయిడ్ చేయండి. పకోడీలు, బజ్జీలు ఇలాంటివి కూడా తినకండి. ఎందుకంటే పప్పు ఈరోజు తినకూడదు. అంటే పప్పు ఏంటంటే కనుక నల్ల మినపప్పు తప్ప మిగతా పప్పులు ఏవైనా సరే, శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఇలా ఉంటాయి కదండి, వీటిని తినకూడదనమాట. ఇవి కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి అనమాట. అందుకే వీటిని అవాయిడ్ చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. వీటిని అవాయిడ్ చేయాలని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే బజ్జీలు, మిర్చీలు ఇలాంటివి తినకండి, వీటిని అవాయిడ్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గ్రహణం మనకు సూతకాలం పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకండి. నలుపు శనికి సాంకేతం కాబట్టి జీవితంలో పెరుగుతుంది, శని పెరుగుతుంది కాబట్టి నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు గ్రహణం రోజు ధరించకూడదు, ధరించి ఉండకూడదు ముఖ్యంగా. అందుకే వీటిని మీరు దూరం పెట్టండి, వీటిని ధరించకండి. గర్భిణీ స్త్రీలు అయితే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని నియమాలను ఆచరించాలి గర్భిణీ స్త్రీలు. లేకపోతే ఏంటంటే కనుక పిల్లలకు మొర్రి వస్తుందండి. మొర్రి అంటారు. కొంతమంది పిల్లలకి ఏంటంటే కనుక పెదవి, పై పెదవి ఇలా కింది పెదవి తెగినట్టు ఇలా రావటం ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటాం కదా. అందుకే గర్భిణీ స్త్రీలు నిటారుగా పడుకొని ఉండాలి. ఆ సమయాలలో ఏంటంటే కనుక కుట్లు, అల్లికలు, అలానే వచ్చేసి కొయ్యడాలు, తరగటాలు, స్విచ్లు వెయ్యటాలు, మూతలు పెట్టటాలు బిందెల పైన, లేదంటే గిన్నె మూతలు ఇలా జరపటాలు ఇలాంటివి చేయకూడదు. ఇవన్నీ మన పెద్దవారు పాటించేవారు, ఆచరించేవారు. మనం కూడా ఆచరించటం వల్ల మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక గ్రహణం సమయంలో మిగతా వారు కూడా ఏంటంటే ఆహారం తినకూడదండి. అదేంటంటే జీర్ణక్రియ మీద, వ్యవస్థ మీద ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది. ఆ అన్నం ఏంటంటే డైజెషన్ అనక డైజెషన్ కాక మనం ఏంటంటే జీర్ణకోశకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి తొమ్మిదిన్నర దాటిపోయిన తర్వాత అన్నం అయితే తినకండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా ఆ సమయాలలో గ్రహణం కదా బయటికి వెళ్ళి చూద్దామని ఇలా చేయకండి. వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లల్ని అసలు బయటికి వెళ్ళనివ్వకండి. గ్రహణం సమయంలో ప్రయాణాలు చేయకండి. గ్రహణం సమయంలో ఏంటంటే కనుక మనము ఆ రోజు సూతకాలం నుంచి మొదలుకొని గ్రహణం రోజు ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేస్తే ఏంటంటే తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి, లేదంటే మనకు గండాలు ఏర్పడతాయి. ఇలా మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మనకు ఆదివారం కాబట్టి మనం ఏంటంటే కనుక గోర్లు కత్తిరించుకుంటాం, జుట్టు కత్తిరిస్తాం, గడ్డం గీసుకుంటాం, ఇలా పనులు చేస్తాం. అలాంటి పనులు నిషేధం అనమాట, చెయ్యకండి. అలాంటి పనుల వల్ల ఏంటంటే కనుక మీకు దరిద్రాలు చుట్టుకుంటాయి, దరిద్రాలు మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడతాయి. చాలా వరకు కూడా బాధలు పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటివి అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనకండి నిమ్మకాయతో పరిహారం అనేది చేసుకోండి. ఈ నిమ్మకాయ పరిహారం గ్రహణానికి పర్ఫెక్ట్ పరిహారం. దీనివంతమైన అంటే దీనితో చేసుకునే పరిహారం శక్తివంతమైన పరిహారంగా పరిగణిస్తారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. పవర్ఫుల్ అంటే గ్రహణం కాబట్టి ఈ గ్రహణానికి తగ్గట్టుగా మనం ఈ పరిహారం చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలామంది అనుకోవచ్చు గ్రహణం రోజు నిజంగా నిమ్మకాయతో పరిహారం చేస్తే తప్పక ఫలితం వస్తుందా అండి అంటే కనుక వస్తుందండి, రాదని కాదు, వస్తుంది. ఎందుకంటే గ్రహణం నిమ్మకాయకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు నిమ్మకాయలు తీసుకోండి. కొంతమందికి ఏంటంటే గ్రహణం అనేది చక్కగా అనుకూలిస్తుంది, కొంతమందికి అనుకూలించదు. గ్రహణం అనుకూలించక కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే రెండు నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకు మొత్తం కూడా కుంకుమ పట్టించండి, రెండో నిమ్మకాయకి ఏంటంటే పసుపు పట్టించండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు చేతిలో పట్టుకోండి, ఇంట్లో అంతా కూడా తిరగండి. ఈ గ్రహణం ఏంటంటే కనుక పట్టేటప్పుడు కావచ్చు, గ్రహణం పట్టిన తర్వాత రేడియేషను, ఆ గ్రహణ ఎఫెక్ట్, గ్రహణ కిరణాలు ఉంటాయి కదండి, ఈ చెడు కిరణాలు, ఈ వ్యర్థ కిరణాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే కనుక మన ఇంటిపై ప్రభావాన్ని చూపుతాయి. వాటి వల్ల మన ఇంట్లో ఏంటంటే కనుక అనుకోని సిచ్యువేషన్స్లు వస్తూ ఉంటాయన్నమాట. అనుకోని బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఇవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకే మీరు ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ మా మీద పడకూడదు, మాకు బాగుండాలి, మాకు ఇబ్బంది కలగకూడదు, ఈ గ్రహణం తర్వాత మేము కూడా అందరిలాగా చక్కగా హ్యాపీగా ఉండాలనుకునేవారు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక గ్రహణం నుంచి మీ సుడి తిరగాలనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా అండి గుర్తుపెట్టుకొని ఈ పనిని చేసుకోండి. ఇదేంటంటే కనుక రాత్రి పన్నెండింటి లోపు కూడా మీరు చేయొచ్చండి. రాత్రి పన్నెండింటి లోపు కూడా మీరు చేసుకోవటం వల్ల అయితే ఫలితం అయితే రావటం మీరే మీ కళ్ళతో గమనిస్తారని చెప్పొచ్చు. అందుకే ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ నిమ్మకాయ పరిహారం తప్పక ఫలితాలను ఇస్తుంది. అరవై నిమిషాల్లోనే ఏంటంటే కనుక మీ సుడిని తిప్పుతుందండి, మీకుండే దరిద్రాలు తీసేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందనమాట. అందుకే మీరు రెండు నిమ్మకాయలను తీసుకుని ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలను ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి, ఇల్లంతా కూడా తిరగండి. అంటే ఇంట్లో గది గదులు మూల మూలలు ఇలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకొచ్చి ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ కూడా తిరగండి, ఖచ్చితంగా తిరగండి. ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరిగిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఏంటంటే కనుక బయట పడేయండి. ఇది రాత్రి మీరు పన్నెండింటి లోపు కూడా చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇలా అంటే సాయంత్రం పూట ఆరింటి లోపు కూడా చేసుకోవచ్చు. ఇలా చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు, షాక్ అయిపోతారు. కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఇంటి పరంగా ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది, ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ అయితే చూడొచ్చు. మనకు అనవసరంగా గొడవలు, ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం ఏంటంటే కనుక బయటపడటానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది రాత్రి సమయాలలో ఏంటంటే కనుక ఇంటి ముందు ముగ్గు వేస్తారండి, అలా వేయకండి. గ్రహణం రోజు కూడా ఏంటంటే కనుక ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గర్భిణీ స్త్రీలు అయితే ఇంట్లో నుంచి బయటకు అసలు రాకూడదు.
అంటే గ్రహణం సమయంలో ఏంటంటే కనుక మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తిరగటం ఇలాంటివి చెయ్యకండి. ఇలా గ్రహణ నియమాలు ఖచ్చితంగా ఆచరిస్తేనే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా దానికి తోడు ఏంటంటే కనుక మనకు వచ్చే చెడంతా కూడా పోవాలంటే నిమ్మకాయతో తప్పకుండా ఈ పరిహారం కూడా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే మనం పొందొచ్చు అనమాట. ఈ నిమ్మకాయని చేతిలో పట్టుకుని ఇంట్లో తిరిగేటప్పుడు ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో మన కంటికి కనిపించని కారాత్మక శక్తి అనేది ఉంటుంది. అంటే నెగిటివిటీ, నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు, బాధలు, ఇబ్బందులు, అంటే మనం అంటే గిట్టని వారు మన పైన చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదండి. దానివల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, బాధపడతాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే నిమ్మకాయ పరిహారం చేసేసి ఇంట్లో తిరిగి ఇల్లంతా అలాగే తిరిగి ఇంటి చుట్టూ తిరిగి వాటిని తీసుకొచ్చి బయట పడేస్తే సరిపోతుంది. మీకుండే ఇబ్బందులు పోతాయి, మీ ఇంటికి పట్టిన శని పీడలు, శని బాధలు ఇవన్నీ కూడా పోయి మీకు మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఈ విధంగా చేసుకుంటారు కదండి. చేసిన తర్వాత గ్రహణం తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఇది చల్లండి, ఖచ్చితంగా చల్లాలి. ఖచ్చితంగా చల్లితేనే మంచిదనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళను పోసేసి కొంచెం అంత పసుపు కుంకుమ, అంటే చిటికెడు కుంకుమ తీసుకుంటే కొంచెం ఎక్కువగా పసుపు తీసుకుని అందులో రెండు చుక్కలు అత్తరు కలిపేసి ఆ నీళ్ళంతా కూడా ఏంటంటే కనుక ఆ నీళ్ళు ఉంటాయి కదా ఇంట్లో చిలకరించండి. గది గదుల్లో మూల మూలల్లో గ్రహణం తర్వాత ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత చిలకరించుకుంటే మంచిదనమాట. మంచి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా అండి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారంతో పాటు గ్రహణం రోజు ఈ విధంగా చల్లుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. నిమ్మకాయలే కదా, నిమ్మకాయల వల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. నిమ్మకాయల వల్ల చాలా జరుగుతుంది. నిమ్మకాయలు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక మన సుడి కూడా తిరుగుతుంది. అలానే కాకుండా నిమ్మకాయలు తొందరగా చెడును తీసేసుకుంటాయి, మంచిని తెచ్చిపెడతాయి, అద్భుతమైన రిజల్ట్ని ఇస్తాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ఈ చెట్టుని తాకండి. గ్రహణం రోజు ఏంటంటే కనుక ఈ చెట్టుని తాకితే సర్వదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు బాగా కలిసి వచ్చి ధన ద్వారాలు తెరుచుకుని ధనం నాలుగు వైపుల నుంచి కూడా మనకేంటంటే కనుక ఆకర్షిస్తుంది. అలానే కాకుండా డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఈ చెట్టుని తాకటం వల్ల ఎంత దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన చెట్టు అండి. అదేనండి వేప చెట్టు. వేప చెట్టుని ఈ రోజు ఎవరైతే తాకుతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక గండాలు, దోషాలు, సమస్యలన్నీ కూడా పోతాయి. వేప చెట్టుని అరచి అంటే అరచేతితో తాకినప్పుడు ధనద్వారాలు యాక్టివేట్ అయ్యి మనకేంటంటే కనుక ధనం విపరీతంగా వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ రోజున ఈ విధంగా తాకిన, అలానే కాకుండా ఈ రోజు వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసిన, వేప చెట్టుకు నమస్కారం చేసుకున్న సరేనండి మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలా చేసుకునేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళతారు కదా, రెండు లవంగాలను తీసుకుని వెళ్ళండి. లవంగాలను తీసుకుని వెళ్ళి వేప చెట్టుని తాకి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ లవంగాలను చేతిలో పట్టుకొని ఏంటంటే కనుక మా దరిద్రాలు పోవాలి, మాకు గండాలు పోయి మాకు మంచి ఫలితాలు రావాలి, మా జీవితం మారాలి, మా సుడి తిరగాలి అన్నట్టుగా ఇంకా సంకల్పం చెప్పుకొని మీరు తల చుట్టూతో మూడు సార్లు తిప్పి ఆ వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఈ లవంగాలను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే కనుక రిజల్ట్ అధికంగా వస్తుంది, మంచి ఫలితాలను పొందుతారు. మీకు దరిద్రం అంతా కూడా పోతుంది. మీ పైన ఉండే ఆవహించే దరిద్రం అండి అదంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే, పెద్దదేం కాదు. మనం వేప చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా రెండు లవంగాలు పువ్వు ఉండేవి తీసుకోవాలి. పువ్వు లేకుండా లవంగాలను తీసుకుని వెళ్ళి పరిహారం చేసుకుంటే ఫలితం అయితే రాదు. అందుకే పువ్వుండే లవంగాలను తీసుకొని అక్కడికి వెళ్ళేసి పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇదేంటంటే ఎవరికి చెప్పకండి, నలుగురికి చెప్పుకొని చేసుకునే పరిహారాలు కాదు, ఎవరికి చెప్పకుండా చేసుకునే పరిహారాలు అనమాట. వీటి వల్ల మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. అద్భుతమైన రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడటానికి ఈ పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. మా మార్పుని మీరు మీ కళ్ళతో చూస్తారు, షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, తప్పక పాటించండి. పాటించేసి ఫలితం మీరు పొందండి. అలానే ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కష్టాలు పోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహణం అనేది పడదు, పడక బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ ఇంక అనుకోకుండా ప్రయాణం చేయాల్సిన అవసరం వచ్చింది, ప్రయాణం తప్పక చేయాలండి, ఇంకా తప్పదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక నిమ్మకాయని తీసుకుని దగ్గర పెట్టుకున్న అంతే ఫలితం ఉంటుందండి. ఎందుకంటే ఈ నిమ్మకాయ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. నిమ్మకాయ మీ దగ్గర ఉండటం వల్ల ఏంటంటే చెడు మిమ్మల్ని తాకలేదు, గండాలు ఏర్పడవు, దోషాలు ఏర్పడవు. ఒకవేళ ఏదైనా ఇబ్బందికరంగా ఉందనుకోండి, ఆ ఇబ్బంది నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ నిమ్మకాయ ఏంటంటే మీకు ఉపయోగపడుతుంది అనమాట. అలా నిమ్మకాయ ఏంటంటే చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోవటం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడొచ్చు. కాబట్టి నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. నిమ్మకాయ మీ దగ్గర పెట్టుకోవడం వల్ల డిప్రెషన్, బాధ, సమస్య అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా నిమ్మకాయ పెట్టుకోండి. గ్రహణం తర్వాత నిమ్మకాయని తీసి పడేయండి, సరిపోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, బాధ కలగదు, సమస్యలు అయితే అసలు రానే రావని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించి ఫలితం పొందండి.